Hallelujah, hallelujah.
దీన్ని చాలామంది విదేశాల్లో ఉన్నవారు వాళ్ళు లేచిన వెంటనే ఒక ఫేస్బుక్ లైవ్ కానీ, అప్పటికి ఒకవేళ యూట్యూబ్లో కానీ మనం అప్లోడ్ చేయగలిగితే యూట్యూబ్లో కానీ చూస్తున్నారు, చాలా ఆనందపడుతున్నారు. ముఖ్యంగా క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న నా ఆత్మీయులు ఆత్మీయులు అదే ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న ఆత్మీయులు, అలాగే యొక్క బలభద్రపుర గ్రామంలో మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరము అనే యొక్క మందిరములో ఉన్న నా యొక్క సభ్యులు లేదా నా యొక్క తోటి సహోదరి సహోదరులు చాలామంది వాక్యాన్ని వింటున్నారు, ఆనందపడుతున్నారు. కాబట్టి అన్నిటికీ మించి ఈ యొక్క అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చాడు కనుక దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి కూడా దేవుడు నాకు అన్ని కూడా సమయానుకూలంగా నడిపిస్తున్నాడు కనుక రాత్రి ఎంత టైం అయినప్పటికీ కూడా ఉదయాన్నే మళ్ళా ఎక్కువ జామునే లేవడానికి, ఆయన పాద పాద సన్నిధికి రావడానికి దేవుడు నాకు ఇస్తున్న గొప్ప అవకాశం. ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేదు. ఎందుకంటే పడుకునుంటే ఆ మంచం దొల్లడం తప్ప వేరే ఆలోచన తప్ప ఏ ఉపయోగం లేదు. కానీ ప్రశాంతంగా నువ్వు ఉండాలి, నువ్వు బ్రతకాలి అంటే ఆయన పాద సన్నిధిలో నువ్వు ఉండాలి. ఆ అనుభవం, ఆ అదృష్టం, మరి ఆ ధన్యత నాకు కలిగిందని ఎంతో భావిస్తూ ఉన్నాను. ఇలాగే చాలామంది ఉంటారు, చాలామందికి అవకాశం ఉంటుంది, దాన్ని వినియోగించుకున్న వారు ధన్యులు అని బైబిల్ కూడా సెలవిస్తుంది. అలాగే ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామంలో స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈరోజు ఒక సెప్టెంబర్ మాసంలో ఏడవ తారీఖు శనివారం ఉదయకాలంలో నీ యొక్క పాద సన్నిధికి వచ్చి ప్రార్థించుటకు, పాట పాడుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు ఎంత భాగ్యం మాకు ఇస్తున్నావు తండ్రి. ఎంత ఆనందకరమైన వాతావరణంలో ప్రతిరోజు ఉదయకాల సమయాన్ని మాకు అవకాశం ఇస్తూ రాత్రంతా చక్కగా పడుకుని మళ్ళా ఎక్కువజామునే లేచి నీ పాద సన్నిధిలో గడపడం అంటే అది మాకెంతో నాయన ధన్యకరమైన జీవితం తండ్రి. నిజమే, అందరి బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే దేవా, ఇదిగో నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ చెప్పడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారు. వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వస్త్రములను, యొక్క హాస్పిటల్లో అనేకమైన బాధలతో, ఇబ్బందుల సమస్యలు బాధపడుతున్న వారికి తండ్రి ఇదిగో నాయన వరద బాధ్యతలు చాలామంది యొక్క ఈ వరదలకు తండ్రి చాలా బలహీనులైపోయారు, చాలా విపరీతమైన నష్టాలు నష్టాల్లో ఉన్నారు తండ్రి. వారందరికీ మీరే ఎవరొకరు ప్రేరేపించి మీరు పంపిస్తున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇంకా గొప్పగా సహాయాన్ని జరిగేలా మీరు తండ్రి సహాయం చేయండి. అలా చేస్తూ సహాయం చేస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అది ఎవరైనా కావచ్చు, మనుషులందరూ కూడా తండ్రి యొక్క సహాయంలో ఉన్నారు తండ్రి. వారందరినీ దీవించి ఆశీర్వదించమని, అలాగే ఇప్పుడు మీ వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మనం బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి మరొక్కసారి నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృప, దేవుడు మన పట్ల చూపిస్తున్న ఆయన యొక్క ప్రేమ జాలి చాలా గొప్పది. ప్రేమ దేవుని వల్ల మరి చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానించగలగలిగితే ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశం ప్రేమ దేవుని వల్ల ఈరోజు క్రైస్తవులు అని ఎవరైతే అనిపించుకుంటున్నారో, క్రైస్తవులుగా ఎవరైతే పిలువబడుతున్నారో, నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, నువ్వు పిలిపించుకునేంత వరకు ఉన్నావా, లేదా ఆ పిలుస్తున్న ఆ యొక్క క్రీస్తు అడుగుజాడలో నడుస్తున్నావా? ఇది చాలా ప్రాముఖ్యము, ప్రామాణికము కూడా. ఎందుకంటే ప్రేమ దేవుని వల్ల మనం ఈ భూమి మీద బ్రతకడానికి, అది భూమి మీదకి రావడానికి మన పట్ల ఒక ప్రణాళిక ఉందన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఎవరైనా సరే, వాళ్ళు నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, కొంతమంది కాళ్ళు ఉన్నా, కాళ్ళు లేకపోయినా, నువ్వు ఎలాంటి వాడివైనా ఈ భూమి మీద వచ్చావనంటే నీ పట్ల ఒక ప్రణాళిక నిన్ను సృష్టించిన సృష్టికర్తకు ఉంది అన్న సంగతి మర్చిపోవద్దు. వచ్చిన మనము ఆ పని ఏంటో గుర్తెరగాలి. చిన్నప్పుడు నువ్వు రాగా నీకేం తెలియదు. నువ్వు ఎదుగుతూ ఎదుగుతూ ఉండగా నీకు ఆ విషయాలన్నీ అర్థమవుతాయి. ఒకప్పుడు ఏం తెలిసేది కాదు. ఎందుకంటే నా చిన్నప్పుడు నాకేం తెలిసేది కాదు. ఆ చిన్నతనంలో నేను ఆలోచించిన మేరకు నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, అప్పట్లో నా చిన్న వయసులో మా అమ్మ, మా నాన్న, మా మేనత్త. అంటే ఏమనిపించేది ఆ టైంలో అంటే, కొంతమంది చనిపోవడం చూసేవాడిని. అరే వాళ్ళు చనిపోయారే, ఇంక మళ్ళీ తిరిగి రారే అంటే నా నా ఆలోచన. మా ఇంట్లో మరి ఎప్పుడైనా మా మేనత్త చనిపోతే మళ్ళీ తిరిగి రాదు, ఎలా ఉండగలనా అప్పుడు ఆ వయసులో అనిపించేది. అది చాలా విచిత్రంగా ఉండేదండి నాకు నాకైతే. అట్లా వాళ్ళు లేకుండా బ్రతకగలనా అంటే ఆ చిన్న వయసులో ఇలాంటి ఆలోచనలు వచ్చేవి. మా ఇంట్లో చావు అనేది నాకు అప్పట్లో ఎవరు చనిపోయినట్టుగా దాఖలాలు లేవు. అప్పుడు నా మైండ్కి అంతకు తెలియదు. మా వదిన, మా అన్నయ్య, మా తమ్ముడు, మా అమ్మ, మా నాన్న, మా మేనత్త, మేము మా కుటుంబంలో మీ ఆరుగురు ఉండేవాళ్ళు చిన్న వయసులో. బయట వారిని చూస్తున్నప్పుడు చనిపోతున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు, మా ఇంట్లో ఎవరైనా అయిపోతే ఏంటి నా పరిస్థితి అండ్ ఇలా చాలా చాలా ఆలోచనలు చిన్నప్పుడు తెలియదు కాబట్టి ఉండేవి. ఒకనొక సందర్భంలో మొట్టమొదటి మరణం మా కుటుంబంలో మా వదిన గారు చనిపోయారు. చాలా బాధేసింది, మళ్ళీ తిరిగి రాదే ఏంటి. అప్పటి నుంచి ప్రారంభమైంది. అప్పటి నుంచి ఆలోచన ఇంకా ఇదివే అంటే మనకు కొంచెం కొంచెం తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఎవరైనా చనిపోతే కొన్ని రోజులు బాధ ఉంటుంది, తర్వాత మనం మర్చిపోతాం వాళ్ళని. చాలామంది చూసేవాళ్ళని ఇలా తిరిగి వెళ్ళిపోతే, వీళ్ళు చనిపోతే ఎలా బతకగలరు, వీళ్ళు వీళ్ళు బతుకు ఉండగలరు, వీళ్ళు బతుకు ఉండగలరా అంటే నిజమండి, చిన్న వయసులో మనం ఇలాంటి ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనం ఎదిగే కొలది విషయం ఏంటో తెలుస్తుంది. ఇప్పుడైతే అన్నీ తెలుస్తుంది. ఒకవేళ మనం ఇప్పుడు చనిపోతే మీ పరలోకి వెళ్ళిపోతాము, పరలోకి వెళ్తాము, వెళ్ళేలా బ్రతకాలి అన్న ఒక ఆలోచన వస్తుంది ప్రేమ దేవుని వల్ల. అయితే ఇక్కడ నేను అనే మాట ఏంటంటే, ఇదొక యాత్ర. చూడండి, చాలామంది క్రైస్తవులు కూడా వెళ్తుంటారు యెరూషలేం యాత్ర, కొన్ని యాత్రలు పెట్టుకుంటారు ఇప్పుడు కూడా. అలాగే బయట హైందవ సహోదరులు కూడా కొన్ని యాత్రలు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏ ఊరి నుంచి బయలుదేరుతున్నారో, ఏ యాత్రకైతే వెళ్తున్నారో అక్కడ ఉండిపోరు కదా. మళ్ళీ అన్నీ ముగించుకుని ఆ పన్నెండు రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల, రెండు నెలలు మొత్తం మీద ఏదో ఒక్క రోజు మళ్ళీ తిరిగి వారి చోటుకు వస్తారు. అలాగే మనం కూడా యాత్రకు వచ్చాం. ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు. మనం ఎక్కడి నుంచి వచ్చి మనం తిరిగి వెళ్ళాలి. నిజమే, ఆ తిరిగి వెళ్ళాలి అని ఎవరైతే గ్రహిస్తారో, ఎవరైతే గుర్తుపడతారో, ఎవరికైతే అది తెలుస్తుందో వారు ధన్యులు, వారు ధన్యులు. ఇది నీది కాదు, ఇది నటనాలయం. ఈ భూమి మీద నువ్వు నటిస్తున్నావు. నిజమండి, మనందరూ నటిస్తున్నామండి ఒక భర్తగా. ఇప్పుడు నిత్యము అంటే అది నటన కాదు అని అనుకుంటే నిత్యం ఉండిపోవాలి కదా, ఇక్కడ ఉండదు. ఏదో ఒక రోజు అయిపోతుంది. ఏదో ఒక రోజు ఇక్కడ భర్త అనే ఆ క్యారెక్టర్ వెళ్ళిపోతుంది, భార్య అనే క్యారెక్టర్ వెళ్ళిపోతుంది, భూమి మీద ఉండదు. కొడుకులు, కూతుర్లు, అన్నయ్య, తమ్ముడు, చెల్లి ఇవేమి శాశ్వతం కాదు ఈ భూమి భూమి మీద ఉన్నంత వరకే. కాబట్టి ప్రియమైన దేవుని వలన శాశ్వతమైన లోకం, మనం ఎక్కడి నుంచి వచ్చామో మనం తిరిగి ఎక్కడికి ఎలా వెళ్ళాలి అనేది ఒక రూట్ మ్యాప్ ఇచ్చేది బైబిల్. ఈ ఉదయాన్నే మనకి ఇంత గొప్ప మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇది అవసరం. ఈరోజు ఎన్నో జరుగుతున్నాయి భూమి మీద, ఎన్నెన్నో జరుగుతూ ఉన్నాయి. అసలు ఏంటి అసలైంది ఏంటి, నువ్వు ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అన్నదే చాలా ప్రాముఖ్యం ప్రేమ దేవుని వల్ల. వచ్చిన విషయం ఈరోజు తొంభయో కీర్తన ధ్యానిద్దామండి. తొంభయో కీర్తన. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు, నీవే దేవుడవు. అంటే నేను ఎక్కడి నుంచి వచ్చాను అన్నది నాకు గుర్తెరగడానికి, నాకు తెలియడానికి ఈ మాటలు చాలా ఉపయోగపడుతూ ఉన్నాయి. ఎవరో ఎక్కడి నుంచి రావాలి కదండి, నువ్వు నేను అది తెలియాలి కదా. ఇప్పుడు ఒక యాత్రకి వెళ్ళాలి, లేదా ఒక అమెరికా వెళ్తున్నారండి, ఎప్పటికైనా తిరిగి రావాల్సిందే కదా వాళ్ళు. కువైట్ వెళ్తున్నారు, దుబాయ్, అబుదాబి, మస్కట్, ఇంకా చాలా ఊళ్ళు ఉన్నాయి, ఖత్తర్, ఇజ్రాయెల్, పాలస్తీనా, ఇంకా చాలా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా తిరిగి రావాలి. అలాగే నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడ పుట్టినా, ఏ దేశంలో నువ్వు కాలు పెట్టినా, ఏ పట్టణంలో కాలు పెట్టినా, నువ్వు అక్కడ ఉండవు, అది శాశ్వతం కాదు. మనం ఒక దిక్కున ఉండేవారు దేవునిలో. అబ్రహాం గారు అదే అనుకున్నారు. అబ్రహాం గారు, నేను ఒక యాత్రకు వచ్చాను, ఒక యాత్రికుణ్ణి, ఈ భూమి శాశ్వతంగా, అందుకే నీ గుడారాలు నివసిస్తున్నా.
ఇక్కడ ఏదో స్థిరపరచుకుందాం అనుకునేది కొన్నాళ్ళే, నువ్వేదో బలపరుచుకుందామన్నా కొన్నాళ్ళే, నువ్వు అద్దాల మేడలు కడదామన్నా కొన్నాళ్ళే. ఏమండి, అంతఃపురాలు కట్టిన వారు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవరైనా నివసిస్తున్నారు ఇప్పుడు? పాడైపోయినాయి. ఇప్పుడు కొన్ని కొన్ని ఊర్లోనైతే అంతఃపురాలు పాడైపోయి వాటిని పడగొట్టే పరిస్థితులు వచ్చాయి. నిజమండి. అందులో ఉందామనే కదా వాళ్ళు అంత అందంగా ప్యాలెస్లా కట్టించుకున్నారు. ఉంటారంటారు నిత్యము? ఉండరండి. ఏదో ఒక టైము, ఏదో కాలము, సమస్తము ఖాళీయే. ఇది గుర్తెరగాలి ఆ ప్రజలందరూ, ప్రపంచంలో ప్రజలందరూ కూడా. ఈ భూమి మీద నువ్వు శాశ్వతం కాదు, నువ్వు అనుకున్నవి శాశ్వతం కాదు, నువ్వు స్థిరపరచుకుందామన్నవి శాశ్వతం కాదు. నీవు ఏదో ఒక రోజున ఈ శరీరాన్ని, ఈ శరీరం కూడా నీతో రాదు. ఈ శరీరంలో ప్రాణం పోతే ఆత్మ ఎక్కడికి వెళ్ళాలని చేరుతున్నారు. ఒక ఈ శరీరాన్ని ఇప్పటిదాకా వాడుకున్న ఈ శరీరాన్ని చొక్కాను, ఇది కాదు లోన ఈ శరీరం చొక్కా, దాన్ని తీసుకెళ్ళి నువ్వు కట్టుకున్న ప్యాలెస్లో కానీ, నువ్వు కట్టుకున్న అంతఃపురంలో కానీ, నువ్వు కట్టుకున్న బంగారు మేడలో కానీ పెట్టరు. తీసుకెళ్ళి ఊరిచ్చేవరా ఏ ఊరిలో ఎక్కడైతే శ్మశానం ఉందో ఆ శ్మశానములో కప్పెట్టి లేదా కాల్చి మళ్ళీ తిరిగి చూడకుండా వెనక్కి వచ్చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు. నిజం ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి ఈ భూమి మీద నీ ఈ శరీరం కదిలినంత చెప్పి నీ విలువ, నేను ఎవరైనా పట్టుకుందామైనా, ఎవరైనా తీసుకెళ్దామైనా, ఎవరైనా భోజనం పెడదామన్నా, లేదా ప్రేమిద్దామన్నా, క్రియారూపంగా నీకేం చెయ్యాలన్నా నీ శరీరం కదిలిందని చెప్పి. కాబట్టి మనం ఎరగవలసింది ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చాం. ఇక్కడ మోషే గారు అంటున్నారు, ప్రభువా తరతరముల నుండి మాకు నీవే నివాస స్థలము. పర్వతములు పుట్టింపక మునుపు, భూమిని లోకమందు నువ్వు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే మా దేవుడు, నీవే మా దేవుడు అయ్యా. మాకు అర్థమైంది, నాకు అర్థమైంది అంటున్నాడు మోషే. మరి ఈరోజు నీకు నాకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. మన జీవితం ఉన్నతమైన స్థితిలో ఉండాలి అని అంటే నువ్వు దేవునితో సహవాసం చేయాలి. ఇంకా అనేకమైన విషయాలు తెలియాలి, వాళ్ళ గురించి తెలియాలి, వీళ్ళ గురించి తెలియాలి, వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి, వీళ్ళ గురించి మాట్లాడుకోవాలి అన్న ఆలోచన నీలో లేకుండా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికే జీవితాన్ని దేవునికి ఇవ్వాలి అని అంటే నువ్వు దేవునితో సహవాసం చేయాలి ప్రియమైన. ఆ సహవాసం ఎలా వస్తుందంటే ఇక్కడ అంటున్నాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే నీవు దేవుడివై ఉండి మమ్మల్ని నడిపిస్తున్నావు. మమ్మల్ని నడిపిస్తూ గొప్పగా నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలో, ఎక్కడికైతే నువ్వు రావాలో అది నేను తెలుసుకోవడానికి ఇంకో నీ జ్ఞానాన్ని మాకు ఇచ్చావు తండ్రి. నువ్వు ఇచ్చిన జ్ఞానమును బట్టి, నువ్విచ్చిన ఆ యొక్క తెలివిని బట్టి, నువ్వు నడవమన్న విధానాన్ని బట్టి, నిన్ను పోలి లేకపోతే నువ్వు చెప్పిన మాట విని నడిస్తే మాకు దొరికేది గమ్యం, అది శాశ్వతం ఉండే లోకం. ప్రియమైన దేవుని వల్ల ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ భూమి శాశ్వతం కాదు. భూమి మీద నువ్వు నివసించాలనుకున్న ఏది శాశ్వతం కాదు. కాబట్టి నువ్వు వాటి మీద మక్కువ పెట్టుకోవద్దు. నీ గురెంత దేని మీద ఉండాలంటే దేవునితో సహవాసం, ఆయన చెప్పిన పని చేయడం, ఆయన చెప్పిన మాట వినడం, ఆయన బ్రతకమన్నట్టుగా బ్రతకడం. ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన రీతిగా మీరు ఒక్కసారి ఆలోచించండి. నీకు ఏది శాశ్వతంగా? ఇది నటనాలయము. ఏంటండి నటనాలయం? ఈ లోకమంతా కూడా నటించాలి. భర్తగా నటించాలి, భార్యగా నటించాలి, తల్లిగా నటించాలి, తండ్రిగా నటించాలి, కూతురుగా నటించాలి, కొడుకుగా నటించాలి. ఈ భూమి మీద బతుకున్నంతసేపే ఈ నటన మన ముగిసిపోద్ది. ప్రేమించాలి, ప్రేమ చూపించాలి. ఇది శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఒక లోకం ఉంది. ఆ పరలోకానికి వెళ్ళాలి అంటే భూమి మీద నువ్వు ఆ యొక్క ప్రేమ నిండుగా నీలో ఉండాలి. అనేక మందిని ప్రేమించాలి, అనేక మందిని నీ యొద్దకు తీసుకురావాలి, అనేక మంది మంచి మార్గం నడిపించాలి. అటు రీతిగా దేవుడు ఈరోజు మనకి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా క్రైస్తవులకి తెలియజేసే ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఈరోజు లోకంలో ఒక పండుగ ఉంది. అది వారు ఆచరించేది, వారు నమ్ముకున్నది, రైట్. కానీ నీవు వాటి వైపుకు, వాటిలోనికి వెళ్ళడానికి బైబిల్ ఒప్పుకోదు. వాళ్ళు చేసే సంబరాలు కానివ్వండి, వాళ్ళు చేసుకునే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఈ పదకొండు రోజులు కూడా వాళ్ళకి నచ్చిన విధంగా, వాళ్ళకి అనుకూల విధంగా వాళ్ళు చేసుకుంటారు. అది వాళ్ళ యొక్క విశ్వాసము, వాళ్ళకి అదొక బాధ్యత, వాళ్ళ ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళలోనికి వెళ్ళి నువ్వు క్రైస్తవుడు ప్రత్యేకింపబడ్డావు, వాళ్ళు చేసేదాన్ని మనం విమర్శించట్లేదు, విమర్శించకూడదు కూడా. నువ్వు వెళ్ళి వాటిలో పాలుభాగం పంచుకోకూడదు. ఈ పదకొండు రోజులు కూడా ఒకవేళ యవ్వనస్తులైతే మీకు ఏమైనా ఒకవేళ కాలేజు సెలవులు ఇస్తే మీరు బైబిల్ చదవడం ప్రారంభించండి, చక్కగా పాటలు పాడుకోవడం ప్రారంభించండి, చక్కగా వాక్యాన్ని వినడం ట్రై చేయండి. కానీ మీరు లోకంలో తిరగొద్దు, లోకంలో మీరు అటువైపు తిరగొద్దు, ఆ యొక్క సంబరాల వైపు వెళ్ళొద్దు. మంచి చేయండి, ప్రార్థన చేయండి. అనేకులు చాలా ఇబ్బందిగా ఉన్నారు ఈ వరదల వల్ల. ఇటు తెలంగాణలోను ఈ ఆంధ్రలోను కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. యవనస్తులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీకు కాలేజీ సెలవు సెలవు అయితే మీరు దేవుని దగ్గర గడపండి, ప్రార్థన చేయండి, అనేకుల్ని దేవుడు కాపాడాలని ఆయన వేడుకోండి. అలాగే మీ చేతనైన పని చేసుకోండి తప్ప విచ్చలవిడిగా తిరగొద్దు. బైకుల మీద చాలా దారుణంగా తిరుగుతారు, అలా తిరగొద్దు. వేస్ట్గా చాలా వాటికి వెళ్తూ ఉంటారు, కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయండి, వాటికి వెళ్తూ ఉంటారు, అర్ధరాత్రుల దగ్గర రారు. అలాంటి వాటిలో మీరు పాలు పంచుకోవద్దు దయతో. ఇది అందరికీ క్రైస్తవులు అనబడిన వారికి ముఖ్యంగా నేను తెలియజేసేది ఇవే ప్రేమ దేవుని వారు. దయతో దయతో వ్యర్థమైన వాటి వైపు తిరగకండి, వ్యర్థమైన పనులు చేయకండి. మీరు చేసే పనివి ఎదుటి వ్యక్తికి ఉపయోగపడాలి. ఈ ఉదయకాల సమయమునే ఈ యొక్క మాటలు ఇలా తెలియచేయడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. అలాగే మీరు అర్థం చేసుకోండి, మీరు ఎక్కడ వారు, ఎక్కడికి వెళ్ళాలి, అలా వెళ్ళాలంటే ఎలా మనం బ్రతకాలి, ఆ బ్రతుకుని మీరు అర్థం చేసుకుని అలా మీరు బ్రతకాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, మీరు ఈ ఉదయకాల సమయంలో మీ మాతో మాట్లాడిన దాన్ని బట్టి వందనాలు తండ్రి. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నువ్వు మా పట్ల చూపిస్తున్న ఆ యొక్క కృప గొప్పది తండ్రి. కనుక నీ యందు భయభక్తులు కలిగి బ్రతికే జీవితం ఇప్పుడు మా అందరికీ కూడా దయచేయమని ఈ యొక్క లైవ్ కార్యక్రమంలోని తర్వాత యూట్యూబ్లో నీ యొక్క వాక్యం పెట్టినప్పుడు విన్నప్పుడు తండ్రి నాయన, విన్న ప్రతి ఒక్కరు కూడా విని వదిలేసేవారు కాకుండా విన్న మాట ప్రకారం బ్రతికే జీవితము ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామం నీ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూను తండ్రి సకల పరిశుద్ధుల చుట్టూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ.